హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha I Q. Talliki Vandanam అనే పథకం ద్వారా స్కూల్కి వెళ్ళి చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున సంవత్సరానికి జమ చేస్తానని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి? ఈ యొక్క తల్లికి వందనం అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎప్పుడు తల్లుల ఖాతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారు అనే దాని గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి సూపర్ సిక్స్ పేరిట హామీ ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, నెలకు పదిహేను వందలు, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి గ్యారంటీలను ఇచ్చారు. అలానే బడికి వెళ్లే విద్యార్థులకు ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామంటూ తల్లికి వందనం పేరిట మరో హామీ ఇచ్చింది టీడీపీ కూటమి. ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు సైతం హామీ ఇచ్చారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడుస్తున్నా సూపర్ సిక్స్ హామీలను ఎందుకు అమలు చేయడం లేదంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రశ్నించారు. తిరుపతి లడ్డు వ్యవహారంపై ప్రెస్ మీట్ పెట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమావేశంలోనే సూపర్ సిక్స్ హామీల అమలు గురించి ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని తెలిపారు. సూపర్ సిక్స్ హామీల అమలు గురించి ప్రశ్నిస్తున్న వైఎస్ జగన్ అమ్మఒడిని ఎప్పుడు అమలు చేశారో గుర్తు తెచ్చుకోవాలన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవైలో అమ్మఒడి పథకాన్ని వైసీపీ అమలు చేసిందని గుర్తు చేశారు. తల్లికి వందనం గురించి మాట్లాడే అర్హత, హక్కు వైసీపీ జగన్కు లేదన్నారు. ఎన్డీఏ కూటమి పాలన వంద రోజులు పూర్తయిన సందర్భంగా భగేశ్వరం గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు సూపర్ సిక్స్ హామీల్లో ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని మాత్రం దీపావళి నుంచి అమలు చేయనున్నారు. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తామన్న చంద్రబాబు ఆ రోజే తొలి కలెక్షన్ అందిస్తామన్నారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం, నెలకు పదిహేను వందల పథకాలను అమలు చేయడం పైన ప్రభుత్వం సరికత్తు జరుపుతోంది. వీలైనంత త్వరగా ఈ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. మరి ఈ తల్లికి వందనం అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.